పేదోళ్ళ నేస్తమువో, పేదింటి బంధమువో, పేరున్న లీడరువో, మా వెంటుండే క్యాడరువో, పల్లెల్లో వెలుగై కాసిన నిండు పున్నమివో, మా బతుకులకు ఆసరయ్యిన ఆశల దీపమువో, తలి నెత్తుటి బంధమువో, నువ్వే కావాలంటుంది ప్రతి పల్లె సీతక్క. అభివృద్ధి నీతో సాధ్యములే మాదన సరి అనసూయక్క, నువ్వే కావాలంటుంది ప్రతి.
Rudra News ప్రేక్షకులకు నమస్కారం. తెలంగాణ మూడో విడతల ఎన్నికల్లో భాగంగా మనం పోతారం ఎస్ గ్రామంలో ఉన్నాము. ఇక్కడ పోతారం ఎస్ గ్రామ అభ్యర్థిగా ఒక మహిళ పోటీ చేస్తున్నారు. ఈమె గతంలో సర్పంచ్గా పోతారం ఎస్ గ్రామానికి అనేక సేవలు అందించారు. ఇప్పుడు సర్పంచ్ అభ్యర్థిగా బరిలో నిల్చున్నారు. ఇప్పుడు ఈ సర్పంచ్ అభ్యర్థి మామిడి చంద్రకళ గారిని అడిగి తెలుసుకుందాం, ఆమె ఎందుకు పోటీ చేస్తున్నారు, ఏ లక్ష్యంతో ఆమె సర్పంచ్ అభ్యర్థిగా నిల్చున్నారో ప్రస్తుతం ఆమెను అడిగి తెలుసుకుందాం. నమస్కారం చంద్రకళ గారు, మీరు సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు.
నమస్కారం. చేస్తున్నాను.
మీరు మిమ్మల్ని సర్పంచ్ అభ్యర్థిగా ప్రజలు ఎన్నుకోవాలని మీరు ఎందుకు అనుకుంటున్నారు?
మా మన గతంలో నేను ఐదు సంవత్సరాలు చేసిన కాబట్టి అప్పుడు కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టిన కాబట్టి ఇప్పుడు ప్రజలు మళ్ళీ నన్నే కావాలని కోరుకుంటున్నారు. వాళ్ళకు నేను మనవి చేస్తున్నది ఏమనగా, వాళ్ళు నా కత్తెర గుర్తుకు ఓటేసి అత్యధిక మెజార్టీతోటి నన్ను గెలిపిస్తే వారి సేవలు నేను చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను. గ్రామాభివృద్ధి కూడా వాళ్ళకు ఇందిరమ్మ ఇండ్లు కానీ, గ్రా పెన్షన్స్ కానీ, ఇంకా బీటీ రోడ్స్, సీసీ రోడ్స్, ఇంకా కార్డ్స్, రేషన్ కార్డ్స్ ఇవన్నీ తీసుకురావడానికి వాళ్ళకు చెప్ మాటిస్తున్నాను. వాళ్ళకు కావలసిన సేవలు చేయడానికి నేను ముందుకొచ్చాను.
మీరు గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో దాదాపు సంక్షేమ పథకాలు తీసుకొచ్చిన వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలోనే మీరు సర్పంచ్గా చేశారు.
అవును, సర్పంచ్ గెలిచాను.
మరి ఆ టైంలో మీరు పోతారం ఎస్ గ్రామ ప్రజలకు ఏమేమి అభివృద్ధి కార్యక్రమాలు చేశారు?
అప్పుడు వైరం చెరువులో మా మంచినీటి బావి తవ్వించాను. అక్కడ నుండి మళ్ళీ దానికి గాజు కూడా పోయించి ఆడ నుండి పైప్ లైను ఊర్లోకి పోయించాను. మళ్ళీ సబ్ స్టేషన్ నిర్మించాను సబ్ స్టేషన్ నిర్మించాను కొన్ని సీసీ రోడ్లు నిర్మించాను. వాడ వాడకు ఒక బోర్ వేసి వాటర్ ట్యాంక్ పెట్టించాను వేశాను. ఇంకా కొంతమందికి పెన్షన్స్, కొంతమందికి ఇండ్లు ఇండ్లు అదే
మంత్రి పొన్నం ప్రభాకర్ గారి సహకారంతో మీరు యువతకు ఏం చేయాలనుకుంటున్నారు?
యువతకు సంక్షేమ పథకాలు వాళ్ళకు అర్హులైన వారికి చెప్పి పెడతాను.
మరి నిరుద్యోగ యువత పోతారం గ్రామంలో చాలా మంది ఉన్నారు, వారికి మీరు ఏం మంచి చేయాలనుకుంటున్నారు?
పోతార గ్రామంలో గదే అర్హులైన వారికి కొన్ని ప్రైవేట్ పెట్టుకుంటారు కదా షాప్స్ అని, సంక్షేమ పథకాలు వాళ్ళకు లబ్ధి అర్హులైన వారికి పెంచే బాధ్యత.
మంత్రి పొన్నం ప్రభాకర్ సహకారంతో యువతకు మీరేం సందేశం చేయాలనుకుంటున్నారు?
మంత్రి గారి సహకారంతో కేంద్ర కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుండి వచ్చే సంక్షేమ పథకాలు వారికి లబ్ధి వాళ్ళ వారికి లబ్ధి పొందేటట్టు చూస్తాను. వాళ్ళ అర్హులైన వారికి ప్రైవేట్ కంపెనీలైనా కానీ ఇంకా గవర్నమెంట్ వా గవర్నమెంట్ వాటి కానీ అయినా కానీ వారికి అర్హత కలిగిన వాళ్ళకు చేస్తానని మనవి చేస్తున్నాను.
పోతారం ఎస్ గ్రామ ప్రజలకు మరియు యువతకు, మెయిన్గా యువతకు మంత్రి సహకారంతో మీరు ఏ విధమైన సంక్షేమ పథకాలు అందించాలను, యువతకు ఉద్యోగాలు ఏ విధంగా మీరు కల్పించాలనుకుంటున్నారు?
పోతారం గ్రామ యువతకు మన మంత్రి గారి సహకారంతో కంపెనీలలో కానీ కొన్ని బిజినెస్ కూడా పెట్టుకుంటారు కదా సార్ వాళ్ళు, అలాంటి వాటికి కూడా వాళ్ళకు అవకాశం కల్పిస్తాను మంత్రి గారి సహకారంతో.
ఒక మహిళగా మీ గ్రామంలో చాలా మంది మహిళా సంఘం సభ్యులు ఉన్నారు, వారందరికీ మీరేం సందేశం ఇస్తారు?
మహిళ ఉండే సమస్యలు ఖచ్చితంగా తెలుసుకొని వాళ్ళకు సహకారం చేస్తారు సార్. మహిళా సహకారం.
మిమ్మల్నే పోతారం ఎస్ గ్రామ ప్రజలు ఎందుకు సర్పంచ్గా గెలిపించాలి? గెలిపిస్తే ప్రజలకు మీరు ఏం చేస్తారు? మీ దగ్గర సమస్యలు ఏమిటి?
మా దగ్గర సమస్యలు కొంతవరకు ఇప్పుడైతే పోయినాయి. ఇప్పుడు ఉన్న సమస్య వాళ్ళని తెలుసుకొని వాళ్ళు వాళ్ళకు నేను మంచి వ్యక్తిని వాళ్ళకు ఆలోచన ఉండి ఉన్నది వాళ్ళకు వాళ్ళను వాళ్ళ నమ్మకాన్ని నేను వమ్ము చేయను. వాళ్ళకు ఎలాంటి సహకారం.
మీది పోతారం గ్రామమేనా?
అవునండి.
మీ ఓటు మామిడి చంద్రకళ గారికే వేద్దాం అనుకుంటున్నారు, ఎందుకు? ఆమె ఏ కారణంగా?
గత ఐదు సంవత్స గత ఇరవై రెండు వేల ఒకటిలో ఆమె సర్పంచ్ చేసింది. అప్పుడు వచ్చిన నిధులు ఎలాంటి ఎలాంటి దుర్వినియోగం లేకుండా ఆమె పనులు పూర్తి చేసింది. పెన్షన్లు కానీ, సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీ కానీ, పెన్షన్లు కానీ, రేషన్ కార్డులు కానీ, ఇందిరమ్మ ఇండ్లు కానీ, తాగునీటి, అట్లాగే స్కూలు రెండు అదనపు గదులు, ఇవన్నీ మంచి పనులు చేసింది. కాబట్టి ఇప్పుడు కూడా ఎలాంటి దోపిడీ లేకుండా ఇప్పుడు కూడా ఆమెను మంచితనంతో ఎన్నుకొని మంచి మెజారిటీతో గెలిపిస్తామని నేను హామీ ఇస్తున్నాను.
మీ పేరు?
నా పేరు విజయ, జంగ విజయ అండి.
మీ ఓటు ఎవరికి వేస్తారు?
కత్తెరగుర్తి చంద్రకళ, మామిడి చంద్రకళ గారికి.
మామిడి చంద్రకళ గారిని మీరు ఎందుకు ఎంచుకున్నారు?
గతంలో ఆమె సర్పంచ్గా అయింది కాబట్టి ఏవైతే గ్రామ పంచాయతీ నిధులు వచ్చినాయో అవి దుర్వినియోగం చేసుకోకుండా ఎప్పటికీ ప్రజల మధ్యలో వండుకుంటూ ప్రజలకు సేవ చేసింది కాబట్టి అలాంటి సర్పంచ్ మాకు కావాలని చెప్పి మేము మా మహిళలందరం కలిసి ఏకగ్రీవంగా కానీ లేకపోతే ఈ రకంగా కానీ ఎట్లా చేసి మాకు దుర్వినియోగం కాకుండా చూస్తుందన్న ఉద్దేశంతో ఎప్పుడు కానీ ఇచ్చిపుచ్చుకునే మర్యాదనే కానీ కాకపోతే మాకంటూ అందుబాటులో ఉంటుంది కాబట్టి ఆమెనే గెలిపించుకోవాలని చెప్పి మా ఆలోచన.
మీ గ్రామంలో ఉన్న సమస్యలన్నింటినీ పూర్తి చేస్తారనే హామీ మీకుందా?
ఉన్నది,
మీ గ్రామ సర్పంచ్గా ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దాలని నమ్మకం మీకుందా?
ఉంది. మాకే కాదు మా గ్రామంలో ప్రతి ఒక్కరికి అదే ఉంది.
మీరు అంత కాన్ఫిడెన్స్గా చెప్తున్నారా?
చెప్తున్నా.
మీ మీ ఓటు మామిడి చంద్రకళ గారికేనా?
ఓటు పక్కా, ఓ పక్కా.
మీ మీ గ్రామ ప్రజలందరూ ఓటు. ఓకే, తప్పకుండా మామిడి చంద్రకళ గారిని గెలుస్తారని మనం మనసారా ఆశిద్దాం. ఇప్పుడు మామిడి చంద్రకళ గారిని అడుగుదాం. ప్రజలంతా మీకే ఓటు వేయాలంటున్నారు, మీ మీద నమ్మకంతో విశ్వసిస్తున్నారు. మీరు వారి నమ్మకాన్ని వమ్ము చేయకుండా సర్పంచ్గా గెలిస్తే వీరందరినీ కంటికి రెప్పలా కాపాడతారని మీరు వారి మాటలు విన్నాం. మరి మీ మాటల్లో ఏం చెప్తారో చెప్పండి.
మహిళలందరికీ నమస్కారం. నేను మీ నమ్మకాన్ని ఖచ్చితంగా ఐదు సంవత్సరాల్లో నిలబెడతాను. మీ నమ్మకాన్ని వమ్ము చేయను. నేను ఎప్పుడు ఎల్లవేళలా మీ అండదండ ఖచ్చితంగా ఉంటాను.
ఒక మీ ఓటు ఎవరికి?
ఇంకా మహిళలు
మామిడి చంద్రకళ కత్తెర గుర్తుపై ఓటు వేసి అధిక మెజార్టీతోనే గెలిపిస్తాం.
మామిడి చంద్రకళ గారిని మీరు ఎందుకు ఎన్నుకున్నారు? ఆమెలో ఉన్న క్వాలిటీ ఏంటి?
ఆమెలో గత చదువుకున్న విద్యావేత్త, గతంలో ఐదు సంవత్సరాలు ఆమె సర్పంచ్గా పనిచేసింది. ఆ గవర్నమెంట్ నుండి, ఏది కేంద్ర ప్రభుత్వం నుండి కానీ రాష్ట్ర ప్రభుత్వం నుండి వచ్చిన నిధులను ఎలాంటి దుర్వినియోగం చేయకుండా వాటిని పనులు చేసింది. అంతేకాకుండా అప్పుడు జన్మభూమి కార్యక్రమంలో అసలు నిధులు తక్కువ వచ్చేది, కానీ ఊళ్ళో సమస్యలు ఎక్కువ ఉన్నాయి.
ఐదు సంవత్సరాలు మూడు సంవత్సరాలు అవుతుంది ఇప్పుడు.
అయితే దీన్ని ఎట్లా డ్రైనేజ్ కావాలని ప్రజలందరినీ దగ్గర తీసుకున్నది, అందరినీ యూతను, ప్రజలను కాదు యూత్ అందరినీ తీసుకున్నది.
అయితే గతంలో ఆమె చేసింది ఐదు
మరి ఏం చేద్దాం, ఈ డ్రైనేజ్ సమస్య పోవాలంటే ఎట్లా అంటే ఒక సమస్య ఏంటంటే అప్పుడు మా దాన్ని ఏమంటారు, అమౌంట్ కట్టే దాన్ని ఏమంటారు, అది కాంట్రిబ్యూషన్ కడితే
కట్ చేయి.
కాంట్రిబ్యూషన్ కడితే థర్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ ఉండే అప్పుడు థర్టీ కడితే మిగతా హండ్రెడ్ పర్సెంట్ కలిపి గవర్నమెంట్ ఇచ్చేది. దాన్ని యువత మంచి ఉత్సాహంతో అభివృద్ధి ధ్యేయంగా వాళ్ళందరూ ఉత్సాహం, ఇప్పుడు అప్పుడు ఉన్న వాళ్ళు ఇప్పుడు దాదాపుగా నలభై సంవత్సరాలు క్రాస్ అయింది అనుకో, మంచి ఉత్సాహంతో వాళ్ళు వచ్చి మనిషికి చంద మనిషికింత మనిషికింత ఐదు వేలు నాలుగు వేలు పదివేలు అట్లా వేసి కంట్రిబ్యూషన్ కట్టి రోడ్డు నుండి కింది కింది చెర్ల దాకా, ఇది ఊర్లో బురద కాకుండా ఉండాలంటే అక్కడ నుండి ఇక్కడ దాకా వాళ్ళే కంట్రిబ్యూషన్ కట్టిండ్రు. వాళ్ళే చేసి వాళ్ళకే ఈమె చంద్రకళ సుధా సర్పంచ్ ఉండి నేను కాంట్రాక్ట్ చేస్తాను ఇదా అనలే, బిడ్డ మీరే కాంట్రాక్ట్ మీరే కంట్రిబ్యూషన్ కట్టుకుని మీరే చెయ్యండి, అది మీకు రేపు దోహదపడుతుంది అని వాళ్ళకు ప్రోత్సాహం ఇచ్చి వాళ్ళతో చేయించింది. అంతేకాకుండా అప్పుడు రెండు వేల ఒకటిలో తాగేందుకు నీళ్ళు అప్పుడు కాలం లేదు, బాగా నీళ్ళకు ఇబ్బంది ఉండే. ఆమె బైరించెరులో బైరించెరువు అనేది అది ఉమ్మపూరి శివారు వస్తుంది, ఇది పోతారపు నీళ్లు కావాలి. అక్కడ తవ ఎక్కడ చూసినా సుత అసలు నీళ్లు పడతలేవు. అక్కడ తవ్వాలంటే ఉమ్మపురపల్లో అడ్డం వచ్చారు. అయినా కానీ వాళ్ళను ఇక్కడ నుండి కొంతమంది పెద్ద మనుషులను, అక్కడ నుండి కొంతమంది పెద్ద మనుషులను తీసుకొని ఒక ఆ సమస్యను ఇచ్చి వాళ్ళను ఒప్పించి అక్కడ బావి దవ్వుడు జరిగింది. బావి దవ్వుడు కాకుండా గాజులేసి ఆంచెల్ పైప్ లైన్ అంటే దాదాపు ఒక మూడు కిలోమీటర్ల నుండి తీసుకొచ్చి ట్యాంక్ ఎక్కించి ఊరు అందరికీ దాహత తెచ్చింది. దాహత తీస్తే అందరు రాలే, వంపు కొంత అయిపోయింది, మిర్రల కాడక అసలు నీళ్లు లేకుండా పోయినాయి. వాటిని ఏం చేసిందంటే అప్పుడున్న ప్రతిపక్షంలో ఉన్న అప్పుడు మా తెలంగాణ ప్రభుత్వం కొట్లాటలో అప్పుడు ఉద్యమంలో పాల్గొన్నది చురుకున్న సుధా అప్పుడున్న ప్రభుత్వంలో అయినా సుధా అక్కడ స్థానిక ఎమ్మెల్యే దగ్గరికి పోయి మా సమస్య గిది, మాకు నీళ్లు కావాలని ఆ ప్రభుత్వంతో సహార సహకారం తీసుకొని బోర్లు తీసుకొచ్చి బోర్లు వేసి వాళ్ళకు ఈ పోతారం గ్రామానికి నీళ్లు ఇచ్చిన ఘనత మామిడి చంద్రకళకే దక్కుతుంది. అంతేకాకుండా వీళ్ళు అప్పుడు దాదాపుగా రిగ్గులుండే, ఆ రిగ్గులను తీసేసి వాటికి మోటార్లు చిన్న మోటార్లు పెట్టించి చిన్న చిన్న మినీ ట్యాంకులు కట్టించి వాటికి నీళ్లు పెట్టి ఆ నీళ్లతోని ప్రతి ఆడపడుచు ఇబ్బంది పడకుండా రిగ్గులు కొడితే చేతులు కాళ్ళు నొస్తున్నాయనే ఉద్దేశంతో అందరికీ వాళ్లకు ఆ నీళ్లు తీసుకొచ్చి వాళ్ళు పట్టుకొని పోయి నీళ్లు ఇంట్లో పోసుకొని అది ఆ దాహం తీర్చింది. అంతటి అప్పుడే ఆ అనుభవం లేకున్నా అప్పుడు తొలుత ఆమె ఆమె అప్పుడు యువతే, అప్పుడు ఆమె అనుభవం లేకున్నా కానీ అంత ఆలోచించి పని చేసింది అంటే ఇప్పుడు ఆ ఐదు సంవత్సరాల అనుభవం ఉంది. దానికి తోడు ఇప్పుడున్న ప్రభుత్వం సుత మంత్రి ఉన్నాడు, మరి ఇంకెంత చేస్తుంది అనే ఉద్దేశంతో గ్రామ ప్రజలందరూ ఒక నిర్ణయానికి వచ్చారు. ఖచ్చితంగా అనుభవం ఉన్న వ్యక్తినే మనం పెట్టుకోవాలి. ప్రభుత్వం సుధా అప్పుడు ప్రభుత్వం లేకుండా పనిచేసింది కాబట్టి ఇప్పుడు ప్రభుత్వం అండతో చేస్తుంది, అన్ని విధాల ఆదుకుంటుంది. యువత మెయిన్ యువత వీళ్ళకి ఏంటంటే యువతకు ఏంటంటే ఒక పని కల్పించాలి. పని కల్పించాలంటే ఒక నాయకుడు నాయకురాలు మంచి మంచోళ్ళు ఉంటే ఆ యువత సుధా ఆలోచించరు. చంద్రకళ ఏది ఉంటే ప్రభుత్వం నుండి వచ్చే నిధులు కానీ లేక ఏదైనా స్కీములు కానీ వస్తాయి కదా. ఇప్పుడు అందరికీ జాబులు రావంటే రావు, కొంతమందికి ప్రైవేట్. ఇప్పుడు ఒకటేంటంటే ఇక్కడ కృష్ణా కబడ్డీ పోటీ అనేది ఒకటి ఉండే, కబడ్డీ అనేది ఒకటి ఉండే. ఆ యువతకు అప్పుడు మేము ఉన్నప్పుడు ఉండే, అప్పుడు చేసిండ్రు వాళ్ళు వాళ్ళు చేసిండ్రు. చేసి కొంతమందికి ఇప్పుడు పోలీస్ జాబ్ వచ్చింది. ఆ యువతకు పక్కదారి పోకుండా ఈ వీటిని ఎంకరేజ్ చేస్తే దాదాపుగా పోలీసు వాళ్ళు మా దగ్గర పోలీసు కానిస్టేబుల్ అంటూ లేకుండే దాదాపుగా ఇప్పుడు ఒక పది మంది ఇరవై మంది దాకా మాకు కానిస్టేబుల్ అయ్యారు. అది ఎంత దానికి కారణం ఏంది? యువతకు ఏదో ఒకటి ఏది క్రీడల్లో కానీ వేట్లలో వాళ్ళకి సూయించుట్లో వాళ్ళు పోయి క్రీడల అవుట్లో వాళ్ళు పోలీస్ అయ్యారు. అదేవిధంగా వాళ్ళకు క్రీడ గురించి సుత ఆమె చేస్తుందని చెప్తాంది. నేను ఖచ్చితంగా క్రీడ క్రీడలలో క్రీడా ప్రకారం చేసి వాళ్ళకు అందుబాటులో ఉండి వాళ్ళకి సంబంధించిన మెటీరియల్ కింద సమకూరుస్తా, వాళ్ళను తీర్చి చక్కగా తీర్చిదిద్దుతా. ఎలాంటి ఇప్పుడు ఈ రోజులలో అంటే యువత కొంత పక్కదారి పడుతుంది, అలాంటిది ఎలా లేకుండా ఆ యువతను మంచి దారిలో తీర్చి మంచిగా వాళ్ళను మంచి మార్గంలో చేసి ఉపాధి గురించి కానీ స్కీములు వస్తే ఉపాధి గురించి ఒక్కొక్క వాళ్ళ ఏ వాళ్ళ ఆలోచన విధానం ఎట్లుంటుంది. వాళ్ళు ప్రైవేట్ జాబ్ చేస్తారు, బాగా చదువుకున్నారు, గవర్నమెంట్ జాబ్ రాలే, ప్రైవేట్ సెక్టార్లో వదిలి ప్రైవేట్ జాబ్లో పెట్టిద్దాం. కొంతమందికి కొద్దిగా చదువు తక్కువ వస్తుంది, వాళ్ళకి ఏంది వాళ్ళకి ఆలోచన ఏమున్నది, హోటలా లేకపోతే కూరగాయలు అమ్ముడా లేకపోతే ఏదో వాళ్ళకి సంబంధించింది ఏదో ఒకటి వాళ్ళకి ఆ స్కీమ్ను పెట్టి యువతను పక్కదారి పోకుండా మంచి మార్గంలో నడిపి ఒక పోతారం గ్రామాన్ని ఆదర్శంగా తీర్చిదిద్దుదని మాకు ఆమె మీద గట్టి నమ్మకం. ఒక నా ఒక్కరికి కాదు, పోతారంలో యువతకు మాకు గట్టి నమ్మకం ఉన్నది కాబట్టి ఆమెను ఖచ్చితంగా ఆమెను గెలిపించుకుంటామని మేము మా హృదయపూర్వకంగా పోతారం గ్రామం తరఫున మీకు చెప్తున్నాం.
మామిడి చంద్రకళ గారిని సర్పంచ్గా గెలిపిస్తే మీ నమ్మకాన్ని, మీ విశ్వాసాన్ని నిలబెట్టుకుంటుందని మీరు అనుకుంటున్నారా?
పక్క వందకు వంద శాతం. అప్పుడు యువత ఒకటి ఒకటి మనం ఆలోచించింది ఏంటంటే, ఒక మనిషి యువత యువకుడు అనేటోడు కొద్దిగా ఆవేశంగా ఉంటాడు. అప్పుడు ఆమె యువత అప్పుడు ఆవేశంగా లేకుండా ప్రజలకు అందుబాటులో ఉండి చేసింది. ఇప్పుడు ఆమెకు అనుభవం ఉంది, అనుభవం ఉన్నప్పుడు వాళ్ళు ఆవేశంగా రారు, వాళ్ళకు ఒక ఓపిక అనేది వస్తుంది. దాన్ని బట్టి వాళ్ళు ఖచ్చితంగా మాకు అందుబాటులో ఉంటే, ఆమెకు ఇంకో విషయం, ఆమెకు వేరే చెడు అలవాట్లు ఏం లేవు, వేరే విమర్శించేటోళ్ళు ఎవరూ లేరు. ఆమెను అంత మంచి హృదయం గల మనిషి కాబట్టి ఆమె అందరూ అందుబాటులో ఉంటుంది. గ్రామ పంచాయతీలో ఆమె ఇల్లు పని చేసుకొని వచ్చిందంటే పొద్దున్న గ్రామ పంచాయతీలో ఉంటుంది, అందరు ప్రజలకు అందుబాటులో ఉంటుంది. అంతేకాకుండా ఆమె ఇంకోటి ఏం చెప్తుందంటే, మీ సమస్యలు నేను లేని ఎడల ఆడ బాక్స్ పెడతా గ్రామ పంచాయతీలో, మీ సమస్యలు నాకు అందుబాటులో లేకుండా ఫోన్లో దబ్బున కాకుండా ఆ బాక్సులు వేసిపోయినా చూస్తే నేను ప్రతిరోజు నేను ఆఫీస్కు రాగానే ఆ గ్రామ పంచాయతీలో ఏమైనా కంప్లైంట్స్ వచ్చినాయా ఏమైనా వచ్చినాయా దాన్ని చూసి చదివినాక ఇమ్మీడియట్లీ దాన్ని మూడు రోజులలో పరిష్కరించే మార్గం చేస్తా అని ఆమె మాకు మాట ఇచ్చింది. అదే పద్ధతిలో ఆమె ఇస్తుందని మేము సుధా ఆమె మాట కట్టుబడి ఉండే మనిషి కాబట్టి మేము అదే మేము సుధా ఆమెకు ఇస్తుందనే భావంతో మేము సుధా అందరం అంగీకరించుకొని మేము ఈ నిర్ణయానికి వచ్చింది.
ఓకే.
కొంచెం ఇటు నిలబడమను.
అన్నగారు నమస్తే.
నమస్తే.
పోతారం ఎస్ గ్రామంలో మీరు ఓటు ఎవరికి వేయాలనుకుంటున్నారు?
మేము మామిడి చంద్రకళకి వేయాలనుకుని ఒక నిర్ణయానికి వచ్చినాం. ఎందుకంటే ఆమె విద్యావేత్త, గతంలో ఐదు సంవత్సరాలు ఈ ఊరికి సేవ చేసింది.
ఏదైనా కూడా ఇలా ఊరు ప్రజలంతా ముక్త కంఠంతో చంద్రకళ కావాలని ఎందుకు అనుకోరంటే ఆమె ఆ విధంగా ఐదు సంవత్సరాల పీరియడ్లో ఆమె పనిచేసింది. మేమందరం ఆమెను గుర్తించినాం. ఇప్పుడు కూడా ఆమెకు ఎందుకంటే ఆమెకు చేయూతనిత్వం ఎన్నంటుంటాం. ఇప్పుడు మంత్రి గారి సహకారంతో ఈ ఊరికి ఒకటి మేము పోతారం నుంచి గాంధీనగర్ బీటీ రోడ్డు, కొన్ని సీసీ రోడ్లు ఉన్నాయి, పెండింగ్లు, కొన్ని డ్రైనేజీలు ఉన్నాయి. యువతకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి వచ్చేటువంటి స్కీములు ఏవైతే ఉన్నాయో యువతకు నిరుద్యోగులకు ట్రైనింగ్ క్లాసెస్ ఇప్పించి వాళ్ళకి ఏదో ప్రైవేట్ కంపెనీలలో ఉద్యోగాలు ఇప్పిస్తారు కూడా మేము మంత్రి గారి చొరవతోటి ట్రై చేస్తాం. ఏది ఏమైనా ఒకటి ఆరోగ్యరీత్యా జిమ్ జిమ్ లేదు మా ఊళ్ళో, ఆరోగ్యరీత్యా జిమ్ కూడా ఈ ఊళ్ళో ఏర్పాటు చేస్తాం. అది చంద్రకళ ఇంతకుముందు ఆమె బైనిసర్లో దాదాపు రెండు వేల ఒకటిలో పెద్ద మంచినీళ్ళ బావి తవ్వి గాజులేసి అక్కడికి వెళ్ళి పైప్ లైన్ పోతాం వాటర్ ట్యాంక్ ఎక్కించి ఆమె బాగా సేవ చేసింది. కాబట్టి ఆమెను గుర్తించడం మంచి వ్యక్తి కాబట్టి మీ అందరం ఊరు ప్రజలంతా ముక్త కంఠంతో ఆమెనే సర్పంచ్గా సెలక్షన్ చేసుకుని నిలబెట్టి ఆమె గెలిపేయడానికి మేమంతా సిద్ధంగా ఉన్నాం.
మామిడి చంద్రకళ గారు సర్పంచ్గా ఉన్నప్పుడు సబ్స్టేషన్ నిర్మాణాన్ని చేపట్టారని పోతారం గ్రామ ప్రజలు అంటున్నారు. మరి నిజంగానే చేపట్టారా? అది ఎలా జరిగింది అసలు?
అది వాస్తవం. అది ఇక్కడ సబ్స్టేషన్ మిర్జాపూర్ వెళ్ళిపోయేది. అప్పుడు మేమంతా గ్రామ పెద్దలంతా ఆమెను ముందు పెట్టి అప్పుడు ఈ ఊళ్ళో మన పెద్దిరాజు ఉండే ఏ గారు ఇక్కడ గొల్లకుంట ఆయన ప్రాపరు, ఆయనను తీసుకొని వెంకటస్వామి దగ్గర పోయి అప్పుడు ఎంపీ వెంకటస్వామి గుడిసెల వెంకటస్వామి ఆయన ద్వారా కరీంనగర్ ఎస్సీ ద్వారా ఇదంతా మేము పెద్ద ప్లాన్ చేసి ఊళ్ళో జాగా కావాలంటే మరి సబ్స్టేషన్కు జాగా కావాలంటే మా ఊళ్ళో ఒక సర్గ చేర్చగాడి ఆయన ఉండే, ఆయన చచ్చిపోయిన పాపం. ఆయన ఉన్నప్పుడు ఒక ముప్పై గుంటల భూమి ఈ సబ్స్టేషన్కి ఇస్తే చంద్రకళ పీరియడ్ ఆ సబ్స్టేషన్ నిజపురం వేదాన్ని పట్టుకొచ్చి పోతా నిర్మించడం జరిగింది.
ఈ అక్షర సంక్రాంతి అనే మాట విన్నాం.
అక్షర సంక్రాంతి అది కూడా అక్షర సంక్రాంతి అనేది కూడా ఆమె పీరియడ్లోనే బొమ్మన చేసింది మహిళలతో మహిళలతోటి, అది కూడా ఆమె పీరియడ్లో జరిగింది. అప్పుడు మేమంతా మహిళలంతా ఊరున్న ఊళ్ళో ఉన్న మహిళలంతా ఆమెకు సహకరించి ఆమె ఉన్నటువంటి అక్షర సంక్రాంతి పండుగ కూడా బొమ్మన నిర్వహించింది.
ఓకే అండి. పోతారం ఎస్ గ్రామ గ్రామంలో ఏ వాడ తిరిగినా ఏ ఇంటి నడిగినా చంద్రకళ చంద్రకళ మామిడి చంద్రకళ అనే పేరు బలంగా వినిపిస్తుంది. ఆమె గతంలో సర్పంచ్గా చేసిన సంక్షేమ పథకాలు ప్రతి ఇంటికి చేరాయి. అందుకనే ఇప్పుడు ఏ నోట విన్నా మామిడి చంద్రకళ మామిడి చంద్రకళ గారి కత్తెర గుర్తుకే ఓటు వేసి గెలిపించాలని ప్రజలు అనుకుంటున్నారు. కాబట్టి మామిడి చంద్రకళ గారు అత్యధిక మెజారిటీతో గెలవాలని మన Rudra News తరఫున మనం కోరుకుందాం. Okay, thank you.
మల్లె పువ్వు తెలుపు, మల్లె పువ్వు తెలుపు, మల్లె పువ్వు తెలుపు.
అందరు రాండి.
అవ్వ గ్రామ పోతారవేసు గ్రామ ప్రజలు, అవ్వలకు అయ్యలకు అందరికీ నమస్కారాలు. మన ఇప్పుడు పదిహేడో తారీఖు నాడు మన ఓటింగ్ ఓటింగ్ నప్పుడు అందరూ కలిసి ఏడు గంటల నుండి ఒంటి గంట వరకు ఓటింగ్ జరుగుతుంది. అందరూ గ్రామ ప్రజలందరూ నాకు ఓటేసి, కత్తెర గుర్తుకు ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని వాళ్ళని కోరుకుంటాను. వాళ్ళకి ఎల్లవేళలా ఎప్పుడు అండదండగా అందుబాటులో ఉంటాను. వాళ్ళకు నిస్వార్థ స్వార్థం లేకుండా నిస్వార్థంగా పనిచేస్తానని వాళ్ళకు మనవి చేస్తున్నాను.